నిర్గమకాండము ఆరో అధ్యాయము అందుకు యహోవా ఫరోకు నేను చేయబోతున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయనని మోషేతో అనెను మరియు దేవుడు మోషేతో ఇట్లనెను నేను యహోవాను నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని కాని ఇహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు మరియు వారు పరవాసము చేసిన దేశముగు కనాను దేశమును వారికిచ్చుటకు నా నిబంధనను వారితో ఐగుప్తీయులు ఐగుప్తియులు నాకు లోపర్చియున్న ఇస్రాయిలీల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం ఉన్నాను కాబట్టి నీవు ఇస్రాయేలీలతో ఇలాగ చెప్పుము నేనే ఇహోవాను నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మను విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మను విడిపించి మిమ్మను నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు ఇందును అప్పుడు ఐగుప్తీయుల బరువు క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించిన మీ దేవుడైన ఎహోవాన్ని నేనే అని మీరు తెలుసుకొందరు నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మేము రప్పించి దాని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదను నేను ఎహోవానని చెప్పుమనగా మోషే ఇస్రాయేలీతో అలాగు చెప్పెను అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి మరియు యహోవా మోషేతో నీవు లోపలికి వెళ్లి ఐగుప్తు రాజైన ఫరోతో తన నుండి వెలుపలికి పోనీయవల్నని అతనితో చెప్పుమనెను అప్పుడు మోషే చిత్తగించుము ఇస్రాయెలీలే నా మాట వినలేదు మాట మాంద్యము గలవాడునగు నా మాట ఫరో ఎట్లు వినునని యహోవా సన్నిధిని పలికెను మరియు ఎహోవా మోషే అహరోనులతోనెను ఇస్రాయలీలను ఐగుప్తు దేశంలో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఫరో యొద్దకు వెళ్లవల్నని వారికి ఆజ్ఞాపించను వారి పితృల కుటుంబముల పురుషులు ఎవరనగా ఇస్రాయేలీ జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులు హనోకు పల్లు హెస్రోను కర్మి వీరు రూబేను కుటుంబములు షిమోను కుమారులు యమూయేలు యామీను ఓహదు యాకీను సోహరు కనాను స్త్రీకి కుమారుడైన షావులు వీరు షిమ్యోను కుటుంబములు లేవి కుమారుల పేర్లు వారి వారి వంశావళుల చొప్పున ఏవేవనగా గిర్షోను కహాతు మెరారి లేవి నూట ముప్పది ఏడేండ్లు బ్రతికను గిర్షోను కుమారులు వారి వారి వంశావళుల చొప్పున లిబ్ని షిమి కహాతు కుమారులు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జియేలు కహాతు నూట ముప్పై మూడేండ్లు బ్రతికెను మెరారి కుమార్లు మహలి మూషి వీరు తమ తమ చొప్పున లేవి కుటుంబములు అమ్రాము తన మేనత్త అయిన యోక్యబెదు పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి అహరోనును మోషేను కనెను అమ్రాము నూట ముప్పది ఏడేండ్లు బ్రతికెను ఇస్హారు కుమారులు కోరహు నిపెగు జిఖ్రి ఉజ్జియేలు కుమారులు మిషాయేలు ఎల్సాఫాను సిత్రి అహరోను అమీనాదాబు కుమార్తెయు నయస్ సహోదరియునైన ఎలీషబను పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును కనెను కోర్హు కుమారులు అస్సీరు ఎల్కానా అబియా సాపు వీరు కోరహీల కుటుంబములు అహరోను కుమారుడైన ఎలియాజరు పూతియేలు కుమార్తెలలో ఒకతను పెళ్లి చేసుకొనెను ఆమె అతనికి ఫీనహాసును కనెను వీరు తమ తమ కుటుంబముల చొప్పున లేవీల పితరుల మూల పురుషులు ఇస్రాయేళ్లను వారి సేనల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించుడని యహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించవలనని ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడిన వారు వీరు ఆ మోషే అహరోనులు వీరే ఐగుప్తు దేశంలో ఎహోవా మోషేతో మాట్లాడిన దినమున యహోవా నేను ఎహోవాను నేను నీతో చెప్పున్నది యావత్తు నీవు ఐగుప్తు ఐగుప్తురాదైనా ఫరోతో పలుకుమని మోషేతో చెప్పగా మోషే చిత్తగించుము నేను మాట మాంద్యము గలవాడను ఫరో నా మాట ఎట్లు వినునని యహోవా సన్నిధిని పలికెను